నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వివిధ కార్యక్రమాల కోసం ఆర్థిక వనరులను ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. వేరు వేరు రూపాలలో విలువైనటువంటి వస్తువుల పట్ల కాస్త భయము, ఆందోళనలు చోటు చేసుకుంటుంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వారు చేసేటటువంటి రుణ ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెద్దల యొక్క వైఖరి కాస్త మనస్తాపానికి గురి చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ నవగ్రహాల్లో చంద్రగ్రహానికి పూజను నిర్వహించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో మీకు కొన్ని రకాల అవకాశాలు కలిసి వస్తుంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. గొప్పలకు పోయి దాచుకున్నటువంటి ధనాన్ని ఖర్చు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో అంచనాలు ఫలిస్తూ ఉంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వేరువేరు రూపాలలో ప్రయాణాలు ఏర్పాటవుతుంటాయి. అధికారులతో సమావేశమయ్యే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు ఈరోజు కళా సాంస్కృతిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. విద్యార్థుల యొక్క లక్ష్య సాధన కోసం ఎక్కువగా ప్రయత్నం చేస్తుండాలి. ప్రభుత్వం ద్వారా ఎదుర్కొంటూ ఉన్నటువంటి కొన్ని సమస్యలకు పరిష్కార మార్గాల కోసం అన్వేషణ చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేసేందుకు తాపత్రయపడుతూ ఉంటారు. బ్యాంకు సంబంధమైనటువంటి పనులకు కొన్ని రకాల ఆటంకాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయంగా, ఆర్థికంగా ప్రోత్సాహకరమైనటువంటి సహకారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి క్షీరాన్నమును నివేదన చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. మిత్రభేదాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. న్యాయ సంబంధమైనటువంటి సలహాల కోసం, సహకారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. స్నేహితులను, బంధువుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ శంకరులు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. వృశ్చిక రాశి వారు భాగస్వామ్య వ్యాపార వ్యవహారిక విషయాల్లో కావచ్చు, కుటుంబపరమైనటువంటి అంశాల్లో దంపతుల మధ్య కావచ్చు, చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఒత్తిడి ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయవలసి వస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివతాండవ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు అన్నదమ్ములతో కలిసి కుటుంబ విషయాలు చర్చిస్తుంటారు. ప్రయాణాలు చేయవలసిన అవసరాలుంటాయి. వైద్యపరమైనటువంటి అంశాల్లో కావచ్చు, ఆహారానికి సంబంధించినటువంటి పరిశ్రమలు కావచ్చు, వీటిల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఒక సమాచారం కాస్త ఆందోళనకు గురి చేసే ప్రయత్నం కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వైద్యనాథేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వైద్యనాథ అష్టకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో, ఆర్థిక రంగాల్లో నిదానాన్ని పాటించవలసిన అవసరాలు కనిపిస్తున్నాయి. పెట్టుబడుల్లో ఆచితూచి వ్యవహరించండి. ప్రేమ అనుబంధాలు బలపడుతుంటాయి. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు విద్యా ఉన్నతపరమైనటువంటి ఆలోచనలకు సంబంధించినటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారంలో మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతీ కవచమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు ఈరోజు నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వార్లకు అనుకూలంగా కాస్త మిశ్రమంగా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో తొందరపడకూడదు. మానసికమైనటువంటి ఒత్తిడి, ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తమలపాకులతో అర్చన నిర్వహించటం, దండకమును పారాయణం చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.